Welcome back to special story. పశ్చిమ గోదావరి జిల్లా ఉసులుమర్రులో నిల్వ ఉన్న ఇసుక రిచ్లను నేడు పెరవలి మండల ఎంఆర్ఓ ప్రారంభించారు. ఎటువంటి అక్రమాలు జరగకుండా పోలీసు బందోబస్తు నడుమ ఉచిత ఇసుక కేంద్రాన్ని మొదలుపెట్టారు. ఉసులుమర్రు గ్రామంలో 600 పైగానే కార్మికులం ఉంటామని, ఈ ర్యాంపుకు సంబంధించి లోడింగ్ విషయంలో తమ అందరికీ న్యాయం చేయాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
తూర్పుగోదావరి జిల్లాలో ఉచిత ఇసుక నిన్నటి నుంచి ప్రారంభం కానున్నది. ఈ రోజు రెండో రోజు కావస్తున్నది. ఇక్కడ పెరవల మండలం ఉసురుమర్రు ఇసుక అంటే నిల్వ స్టోరేజ్ ఉంచున్న ర్యాంప్ దగ్గర ఇక్కడ ఉన్నాము. అంటే ఇక్కడ ఇసుక విధానాన్ని ఏ విధంగా ఎంపిక చేసుకోవచ్చు అనేది కేంద్రం లేదా రీచ్లకు వినియోగదారులకు నేరుగా వెళ్ళి అక్కడ ఇన్ఛార్జ్ అధికారికి ఆధారు చరానా నంబరు, రవాణా చిరునామా, వాహనానికి సంబంధించిన వివరాలు అందజేయాలి. అనంతరం డిజిటల్ విధానంలో లోడింగ్ రుసుము సీజన్లు జిఎస్టీకి చెల్లించి రసీదు పొందాలి. ఈ రుసుములు ప్రభుత్వానికి నిర్ణయించిన అనంతరం క్రమంలో ఇసుక కేటాయించి వాహనంలో ఎగుమతి చేస్తారు. రోజుకు ఒక వ్యక్తికి గరిష్ట 20 టన్నుల ఇసుక పొందవచ్చు. త్వరలోనే ఆన్లైన్ విధానం అమలులో ఉంది. ఈ 2 నెలల్లో కూడా మాన్యువల్గానే అక్కడ బిల్లులు అన్నది రాయడం జరుగుతుంది. ఈ ప్రక్రియ పూర్తి అయ్యే వినియోగదారులు రీచ్లు నిల్వలు అయితే విధానం రీచుల్లో నిల్వ కేంద్రానికి వెళ్లకుండా ఆన్లైన్లో రుసుము చెల్లించి ఇసుక బుక్ చేసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ కొత్తగా ఇది జీవో అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ ఉసులుమర్రు గ్రామానికి సంబంధించి కొంతమంది ఇక్కడ ఈ ఊరు గ్రామస్తులు ఉన్నారు. ఇక్కడ ఉచిత ఇసుక విధానాన్ని గవర్నమెంట్ కొత్తగా ప్రవేశపెట్టింది కాబట్టి ఇప్పుడు మీకు ఏ విధంగా మీరు చెప్తున్నారు?
మాకు ఉసులుమర్రు పాడండి.
గ్రామస్తులుగా
ఉసులుమర్రులో 650 మంది బతుకుతున్నారండి. 650 మంది బతుకుతున్నారు. దీన్ని మీరు ఏం చేస్తారో జనానికి మంచిగా చేయాలని కోరుతున్నాం. ఉపాధి పని 650 మంది ఆ జనాన్ని ఉపాధి పథకంలో పెట్టి మమ్మల్ని బతికించాలి.
అంటే ఇప్పుడు ఇచ్చేది ఎవరికల్లా ఇక్కడ లోడ్ చేసేటప్పుడు మీ గ్రామానికి కూడా కొంత అమౌంట్ అన్నది ఇక్కడ ఇందులోనే వచ్చేలాగా ఉంది కదా, మరి ఉపాధి అంటే ఏ విధంగా అంటారు మీరు?
ఇవ్వాలండి. ఉపాధి అంటే లేబర్కండి, లేబర్నే బతికించాలి.
లేబర్కండి. మాకు పనే కలగాలని ముందు మెయిన్. 650 670 మంది దాకా ఉన్నారండి మా లేబరు. ఆ లేబర్నే చూసుకోవాలి మేము. మేస్త్రీలు లేరు ఇక్కడ, మేస్త్రీలు ఇంటికాడ ఉన్నారు, వస్తున్నారు.
అంటే ఇప్పుడు మీరు ఇసుక గోదావరిలో తవ్వి మీరు బయటికి తీసుకొచ్చే వాళ్ళ, లేకపోతే ఇక్కడ దీనికి సంబంధించి మీరు మాట్లాడేదా?
ఇక్కడ పోసేవాళ్ళు.
నాయకులు ఇక్కడ పోసుకున్నారండి, మాకు అక్కడ రూపాయి ఇవ్వలేదండి.
తిప్పలో ర్యామ్ గోదావరిలో రూపాయి ఇవ్వలేదండి మాకు ర్యాంపులో.
ఇక్కడ ర్యాంప్లో
మా ఇక్కడ పోస్తే అంటే నీళ్ళు అలాగ ఇచ్చారండి, అక్కడ ఎలా ఇచ్చారో ఇక్కడ అలాగ ఇచ్చేవారండి. ఆ ఇసుక అంతా తోలేసి మాకు రూపాయి రాలేదండి. ఇప్పుడు మరి మాకు ఎవడో పెట్టేసాడంటే మాకు మా తింట కూడేదండి. ఇప్పుడు ఇక్కడ మా తింట కూడి ఉండాలి కదండి. ఇప్పుడు నేను ఉన్నానంటే అండి, నాకు యాక్సిడెంట్ అయింది.
జనం అందరూ బతకాలి కదండి.
యాక్సిడెంట్ అయినండి కూర్చుంటుంటే 300 200 వస్తున్నాయి. ఇప్పుడు తిప్ప అంతా తోలేసుకుని ఇక్కడ పెట్టేసుకుని మా లేబర్కి లేదంటే మేమేం చేయమండి?
ఎలా బతుకుతారండి?
ఎలా బతకాలండి మేము?
అదండి
అంటే ఇప్పుడు
700 జనం ఉన్నారండి. 10 మంది తక్కువ, ఎంతమంది తక్కువ, 700 జనం ఉన్నారండి. 700 జనం మేము మట్టి అయిపోవండి. పేటలోళ్ళు, గామలోళ్ళు, కాపోడు, కమ్మోడు, సాయిబు, ఏరకలోడు ఉన్నారండి.
ప్రతి వర్ణం
లేని వారం లేరండి మా ఊర్లోను. ర్యాంపే ఉసురుమారి ర్యాంప్ అండి అది. అంటే పొంత అంటే సేపర్ చౌదరి గారు
ఇప్పుడు అంటే ఏంటి ఇప్పుడు ఏ విధంగా చెప్తారు అంటే తవ్వింది వాళ్ళ జేసీబీలతోనూ వాటితో తవ్వి ఇక్కడ స్టాగ్నెట్ చేశారు.
మంచిది. ఇక్కడ
పాకేసుకున్నారండి.
ఇప్పుడు ఆ స్టాక్ మీ సంబంధం ఎలా ఉంటుంది అంటారు ఇది?
ఉందండి
మాకుందా
అంటే ఇప్పుడు ఈ స్టాక్ ఈవేళ ఒక స్టాక్ ఏదైనా అమ్మే విధానంలో గ్రామానికి కూడా ఎంత అమౌంట్ అని చెప్పి రిసిప్ట్ రూపంలో పంపిస్తారని చెప్పి గవర్నమెంట్ అంటుంది కదా.
మాకు.
మేము మళ్ళీ 10 మంది
ఇప్పుడు మీ వరకు రావాలంటే ఏ విధంగా స్పందిస్తారంటారు వాళ్ళు?
మళ్ళా మేము మా 700 జనం ఇక్కడికి వస్తేనండి మాట్లాడుతుందండి. ఆ మాట్లాడితే 4, 5 మేతులు ఉన్నారండి. ఆ మేతులు రూపాయి వచ్చినా పాలు వచ్చినా పంచుతారండి అక్కడ.
మాకు ఏమండి, మాకు ఈ ఊరు ఉసురుమర్రి అండి. ఉసురుమర్రి అవుతే మాకు ఈ ఇసుక ర్యాంప్ తప్ప మాకు వేరే విధంగా మాకు ఆధారం లేదండి.
క్లారిటీగా చెప్పండి.
ఇక్కడ ఇసుక ర్యాంపే అండి మాకు బతుకుదేరు. ఆ ఇసుక ర్యాంపులో మేము 650 మంది 700 మంది దాకా ఉన్నామండి. ఎంతమందికి కూడా బతుకుదేరు లేదు. ఓన్లీ ర్యాంపే మాకు. ఎందుకంటే పొలాలు అవి చేయడానికి ఏమి లేవండి ఇక్కడ, ఓన్లీ ర్యాంపే అండి. అది బతుకుదెరువు కోసం మాకు ఏమన్నా చూపించాలండి మా లేబర్కి. ఏమండి, అదే అండి, మా లేబర్కి ఏదో బతుకుదెరువు చూపిస్తే చాలండి ఎవరైనా సరే.
ఇప్పుడు ఇదే సంగతి ఇక్కడ ఏమన్నా స్థానిక ఎంఆర్ఓకి ఏమన్నా మీరు ఇలా మీ ఎంతమంది ఉన్నారు, 600 మంది, మీరైనా వినతి పత్రం ఏమన్నా పంపించారు వాళ్ళకి?
ఇప్పుడు కాదండి, ఇంకా మాకు ఇప్పుడు వారు ఏం చెప్తారో కూడా మాకు తెలియదండి. ఏమండి, ఇప్పుడు వస్తారు ఓపెన్ చేస్తారు అంటున్నారు. ఆ వచ్చాక ఓపెన్ చేశాక ఏం చెప్తారో మాకు తెలియదు ఇంకా. కాదంటే మాకు బతుకు తెరువు కావాలండి. ఎందుకంటే మాకు పనులు లేకపోతే పనులు లేవండి. ఒక ర్యాంపే అండి మాకు. ఆ గోదావరి రానంత చూపు ర్యాంప్ తోలుకుని బతుకుతామండి. ఎందుకంటే అందరూ కూడా ప్రతి కులం కూడా ర్యాంప్ గురించే బతుకుతున్నామండి ఇక్కడ. వేరే విధంగా పోషణకరం లేదండి ఇక్కడ. అది మాకు కల్పిస్తే చాలండి.
ఇది ఇక్కడ తాజా విషయం అయితే ఈ ఉసులుమర్రు ర్యాంపులో అంటే ఈ ఉసులుమర్రు గ్రామానికి సంబంధించి ఒక ఇంచుమించు మొత్తం ఊరు గ్రామస్తుల్లో ఇసుక మీద ఆధారపడి ఈ ర్యాంపు ద్వారానే ఇంకా ఆధారపడి జీవనం గడిపే ఒక 600 మంది వరకు కూడా మొత్తం వీళ్ళందరూ ఉన్నారని చెప్పి అంటున్నారు. కాకపోతే ఉసులుమర్రు ర్యాంపు గతంలోనే ఇక్కడ స్టాగ్నేట్ రోడ్డు పక్కన ఇక్కడ చేయడం జరిగింది. ఇసుక అన్నది ఇప్పుడు ఈ ఉచిత ఇసుక అన్నది ఇప్పుడు ఇక్కడ నుంచి మరి ఇవాళ నుంచి ప్రారంభించి మళ్ళీ ఇసుక అనేది బయటికి వెళ్తుంది. ఇలా బయటికి వెళ్ళేటప్పుడు మా అందరి పొజిషన్ ఏంటి అని చెప్పి ఇక్కడ గ్రామస్తులు అయితే ఇక్కడ వాపోతున్నారు. ఇదే విషయాన్ని కొద్ది ప్రభుత్వం కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళ కోరికలను గట్రా తీర్చే విధంగా ఎదరికెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నారు. కెమెరామెన్ వర్ధన్తో ఉసులుమర్రు ఇసుక ర్యాంపు నుంచి సతీష్, స్వతంత్ర టీవీ.
ఇది వాటి స్పెషల్ స్టోరీ. మరో స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.